అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. ఈరోజు నేను చెప్పబోయే ఈ లక్కీ నంబర్ ఏంటంటే, దీన్ని గనక మీరు రోజు మనసులో అనుకొని తలుచుకొని పడుకుంటే మాత్రం మీకు పెండింగ్లో కొన్ని పెండింగ్లో ఉంటాయి కదండి, జాగలది, బిజినెస్ది, డీల్స్, మళ్ళీ కొన్ని కోర్టు కేసులు ఏమున్నా అయిపోతుందండి. మీరు ఈ ఏంజల్ని మీ కోరిక అనేది చెప్పుకోండి. ఆ నెంబర్ వచ్చేసి సెవెన్ నైన్ వన్. ఈ నంబరు మరొకసారి చెప్తున్నాను, సెవెన్ నైన్ వన్. ఈ నంబర్ని మీ లెఫ్ట్ హ్యాండ్ పైన రాసుకోండి. మణికట్టు దగ్గరైనా ఎక్కడైనా సీక్రెట్గా ఎవరైనా చూడకుండా అయినా కూడా లెఫ్ట్ హ్యాండ్ పైన ఎక్కడైనా రాసుకోవచ్చు. రోజు దీన్ని ఎన్నిసార్లు వీలవుతే అన్నిసార్లు చాంటింగ్ చేయండి. మీ పెండింగ్ వర్క్స్ ఏ ఉన్నా, తీరని కోరికలు ఏమన్నా ఉన్నా కానీ తీరిపోతాయండి. కానీ రోజు చెయ్యండి. నలభై ఒక్క రోజుల్లో మీకు మార్పు అనేది కనిపిస్తుంది. ఈ ఏంజల్ నెంబర్ వచ్చేసి మరి మరి ఇంకొకసారి చెప్తున్నాను, సెవెన్ నైన్ వన్ అనేసుకోండి. మీ పని ఏదన్నా తీరని కోరిక ఉంటే, ఏమన్నా పనులు ఉంటే, మీకు రావాల్సిన మనీ ఏదైనా ఎలాంటి కోరికైనా తీరుతుందండి.